Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఈ ముగ్గుని వేస్తున్నానండి. ఇది వచ్చేసి లైన్స్ ముగ్గు, 4x4 lines, 2 2 times 4x4 lines పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలా ఈ డిజైన్ వేసుకోవాలండి. నాలుగు వైపులా ఈ షేప్లో ఈ డిజైన్ వేసుకోవాలి. ఈ డిజైన్ వచ్చేసి చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. నాలుగు వైపులా సేమ్ డిజైన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఇంక ఇలా వేసుకోవాలండి. ఇంకా మిడిల్లో వచ్చేసి ఇంక ఇలా లైన్స్ వేసుకోవాలి. లైన్స్ వచ్చేసి చూడటానికి చాలా అంటే చాలా అందంగా చాలా చక్కగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఇంక ఇలా సర్కిల్లా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇలా నాలుగు వైపులా ఇంక ఇలా లైన్స్ వేసుకోవాలి. నాలుగు వైపులా 2 2 లైన్స్ ఇట్లా వేసుకోవాలండి. ఈ డిజైన్ వచ్చేసి లుక్ వచ్చేసి చూడటానికి చాలా అంటే చాలా అందంగా చాలా క్యూట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నాలుగు వైపులా డాట్స్ పెట్టుకోవాలి. ఈ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వేసుకోవాలండి. నాలుగు వైపులా ఫ్లవర్ డిజైన్ వేసుకోవాలి. ఈ డిజైన్ వచ్చేసి చూడటానికి లుక్ వచ్చేసి చాలా అంటే చాలా అందంగా చాలా క్యూట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు ఈ డిజైన్ ఇంతవరకు కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ చుట్టూ నాలుగు వైపులా సైడ్ డిజైన్స్ వేసుకోవాలి. ఈ సైడ్ డిజైన్స్ వచ్చేసి నాలుగు వైపులా చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.